చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ FOCUS ఎలా ఉంచుకోవాలి, మాకు FOCUS ఉండట్లేదు అని క్వశ్చన్ చేస్తూ ఉంటారు. FOCUS ఉండాలంటే కొన్ని స్టెప్స్ మనం తీసుకోవాలి. ఒకటి ప్రయారిటైజేషన్, అంటే మన ప్రాధాన్యత ఏంటి అని మనం నిర్దేశించుకోవటం. ఎక్కువసేపు ఫోన్ మాట్లాడటం, సినిమాలకి ఎక్కువసార్లు వెళ్ళటం, లేదా డిప్రెషన్కి లోన్ అవటం, లేదా ఫ్రెండ్స్తో రూమర్స్ ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవడం, అవి వినటం, వీటన్నిటి వల్ల FOCUS మిస్ అవుతాం. ఫస్ట్ మనం అనుకున్న లక్ష్యం వైపు మనకి ప్రాధాన్యత ఉందా, దానికి ఎక్కువ టైం కేటాయిస్తున్నామా అని ఆలోచించడం. రెండోది టైం మేనేజ్మెంట్, అంటే సమయ పాలన. మనకుండే సమయాన్ని కరెక్ట్గా పాలించుకోవటం, ఎక్కువ టైము మనం అనుకున్న లక్ష్యం వైపు టైం పెట్టుకోవటం. మూడోది రివిజన్. చాలామంది చదువు వదిలేస్తారు, కానీ revision is key to success. ఎంత ఎక్కువ రివిజన్ చేస్తే అంత ఎక్కువ సక్సెస్ అనేది తొందరగా వచ్చేస్తుంది. నాలుగోది, మనకి పరీక్ష చుట్టూ తిరుగుతుంటాం కానీ పరీక్ష మాత్రం చదవము. చాలామంది విద్యార్థులు చదువు చుట్టూ తిరుగుతుంటారు కానీ అసలు చదవరు. ఏ ఇన్స్టిట్యూట్ బాగుంటుంది, ఏ సిలబస్ ఎక్కువ చదవాలి, లేకపోతే ఏ టీచర్ బాగా చెప్తారు, ఏ పుస్తకాలు బాగుంటాయి, ఇవన్నీ ఓకే, కానీ వీటికి మించి మనం శ్రద్ధగా ఎంతసేపు కంట్రిబ్యూట్ చేస్తున్నాం. ఐదోది, ఇది ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో చాలా ఒడిదుడుకులు వస్తుంటాయి. ముఖ్యంగా మనం ఎక్కువ మంది చెప్పేసుకుంటాం మనం పలానా పరీక్షకి ప్రిపేర్ అవుతున్నామని, మనకి ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎంత తక్కువ మందికి ఇది చెప్పి నిదానంగా ఓపికగా చదువుకుంటూ విజయాలు అపజయాలు ఎదురైనా ఒకే మానసిక స్థైర్యంతో ఉంటే కనుక ఖచ్చితంగా ఒక రోజుకి విజయం సాధిస్తాం.